ఇంతకుముందు మనం గాల్ బ్లాడర్లో సిమ్టమాటిక్ స్టోన్స్ గురించి తెలుసుకుందాము. ఈ రోజు మనం గాల్ బ్లాడర్ యొక్క సిమ్టమాటిక్ స్టోన్స్ గురించి తెలుసుకుందాం. సిమ్టమాటిక్ స్టోన్స్ అంటే పేషెంట్ కొన్ని వ్యాధి లక్షణాలతో మన దగ్గరికి వస్తూ ఉంటారు. ముఖ్యమైన లక్షణాలు ఏమిటంటే కడుపులో నొప్పి రావడం. ఈ నొప్పి అనేది మనకి కుడి పక్క పై భాగంలో ఎక్కువగా వస్తూ ఉంటుంది. కొంతమంది పేషెంట్స్ కి మధ్య భాగంలో కూడా రావచ్చును, ఇంకొంతమందికి వెనక భాగంలో వస్తూ ఉంటుంది. అవి కాకుండా ఇంకా వాంతులు, వికారము, జ్వరం రావడము ఇలాంటి లక్షణాలు ముఖ్యంగా ఉంటాయి. కాంప్లికేటెడ్ స్టోన్స్ గురించి తెలుసుకుందాము. కాంప్లికేటెడ్ స్టోన్స్ అంటే గాల్ బ్లాడర్ లో రాయి కిందకి జారడం వల్ల కామెర్లు రావడము, ప్యాంక్రియాటైటిస్ రావడం జరుగుతుంది. కొన్నిసార్లు అదే రాయి గాల్ బ్లాడర్ లో అడ్డుపడడం వల్ల గాల్ బ్లాడర్ లో చీము, గాల్ బ్లాడర్ కుళ్ళిపోవడం వంటి జరుగుతూ ఉంటుంది. వీటిని కాంప్లికేటెడ్ స్టోన్స్ అంటారు. ఈ గాల్ బ్లాడర్ లో రాళ్ళు వ్యాధి లక్షణాలతో వచ్చిన వారిని గాల్ బ్లాడర్ లో రాళ్ళు ఉన్నాయని మనం ఎలా గుర్తించాలి అంటే వాళ్ళకి అల్ట్రాసౌండ్ స్కాన్ ద్వారా లేదంటే సిటీ స్కాన్ ద్వారా మనం గుర్తిస్తాము. కొన్ని ప్రత్యేక సందర్భాలలో పేషెంట్ కి సిటీ స్కాన్ చేయలేనప్పుడు ఎంఆర్ఐ పద్ధతిలో మనం వాటిని గుర్తిస్తాము. దాన్ని ఎంఆర్సిపి అని అంటారు. ట్రీట్మెంట్ ఎలా ఇస్తాము? ట్రీట్మెంట్ అనేది మనకి మెడిసిన్ ద్వారా ఇవ్వచ్చును, సర్జరీ ద్వారా చేయవచ్చును. మెడిసిన్ ద్వారా మనకి ట్రీట్మెంట్ అనేది దీర్ఘకాలం ఉంటుంది. అది కూడా అన్ని రకాల గాల్ బ్లాడర్ లో రాళ్ళకి మనము అలా ఇవ్వలేము. కొన్ని రకాల రాళ్ళకి మాత్రమే మనం ఇస్తాము. అవి కూడా ట్రీట్మెంట్ అనేది దీర్ఘకాలం ఉంటుంది. వన్స్ మనం ఆ ట్రీట్మెంట్ ఆపేసిన వెంటనే మళ్ళీ తిరిగి రాళ్ళు ఫామ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అది మరియు ఖర్చుతో కూడుకున్నది. అందుకనే మనము గాల్ బ్లాడర్ రాళ్ళకి సర్జికల్ విధానం ద్వారానే ట్రీట్మెంట్ అనేది ఎక్కువగా ఇస్తా ఉంటాము. ఇది మనం లాప్రోస్కోపిక్ విధానంలో కోతా కుట్లు లేకుండా తక్కువ రక్తస్రావంతో లాప్రోస్కోపిక్ విధానంలో ఆపరేషన్ చేయించుకోవచ్చును.